హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. మరొక బ్యూటిఫుల్ పుట్టింటి vlogతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ చాలా నచ్చుతుంది. నేను ప్రస్తుతానికి పెద్దన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇది సాటర్డే రోజు ఈవినింగ్ అండి. సాటర్డే రోజున ఈవినింగ్ టైంలో నేను పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను, పాలకొల్లు. నేను ఎప్పుడు వచ్చినా అన్నయ్య వాళ్ళు ఎక్కడో ఒక చోటకి ప్లాన్ చేస్తూ ఉంటారండి. అంటే నర్సాపురం చుట్టుపక్కల ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేసి వస్తాము. ఈసారి కూడా బయటికి వెళ్ళడానికి ప్లాన్ చేశారండి. ఈసారి అయితే నాకు సర్ప్రైజ్ అంట. మా చిన్నన్నయ్య నర్సాపురంలో నేను ఎప్పుడు చూడని ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చూపిస్తాడంటండి. సాటర్డే మార్నింగ్ బయలుదేరి వచ్చేయండి అమ్మా అన్నాడు, కానీ కుదరలేదండి, ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ టైంలో కూడా నేను పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడి నుంచి అందరం కలిసి చిన్నన్నయ్య ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇంకా సర్లే ఈరోజు ఇక్కడే పడుకొని ఎర్లీ మార్నింగ్ లేచి చిన్నన్నయ్య ఇంటికి వెళ్దాంలే అని ఇక్కడే పడుకుని పోయాము. మార్నింగ్ లేచిన వెంటనే మా వదిన ఒక మంచి డీటాక్స్ వాటర్ అయితే తయారు చేసి ఇచ్చిందండి. ఇంకా డీటాక్స్ వాటర్ తాగేసి ఫ్రెష్ అయిపోయి టిఫిన్స్ అవన్నీ కూడా తినేసిన తర్వాత రెడీ అయ్యి చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. పాలకొల్లు నుంచి నర్సాపురం వెళ్తున్నాం అనమాట. చిన్నన్నయ్య ఇంటికైతే వచ్చేసామండి. చిన్నన్నయ్య నన్ను ఊరిస్తున్నాడు అనమాట. నువ్వు నర్సాపురంలో ఎప్పుడు చూడని ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తాను, నీకు ఆ ప్లేస్ చాలా నచ్చుతుంది అంటున్నాడు. ఎక్కడికి చెప్పరా ఎక్కడికి చెప్పరా అంటున్నాను. వెళ్తున్నాం కదా చూద్దుగానిలే అంటున్నాడు. నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా అన్నయ్య వాళ్ళు ఈ విధంగా ఎక్కడో ఒక చోటకి బయటికి ప్లాన్ చేస్తూ ఉంటారండి. మేము ఎక్కువగా అంతర్వేది కానీ లేదంటే పేరుపాలెం బీచ్కి కానీ వెళ్తాము. అక్కడ పిల్లలతో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్గా ఎంజాయ్ చేసి వస్తాము. ఫుడ్ ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్ళిపోతామండి. ఈసారి అయితే ఎక్కడికి వెళ్తున్నామో నాకు కూడా వెళ్ళే వరకు తెలీదు. మనం వెళ్ళే ఈ దారి ఉంది కదండి, చాలా అందంగా ఉంది. ఇవన్నీ కూడా మామిడి తోటలండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, చెట్టుల నిండా మామిడికాయలు ఉన్నాయి. చూడడానికి భలే అందంగా ఉన్నాయండి. మేము మధ్య మధ్యలో ఆగుతూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నామండి. చిన్నన్నయ్య తీసుకెళ్లే ప్లేస్ ఏమో కానీ నాకు వెళ్ళే ఈ దారే చాలా నచ్చింది. అండ్ ఈ వే చూసారా ఎంత అందంగా ఉందో. నేను ఇది కట్ చేసేద్దాం అనుకున్నానండి, వీడియో బాగా లాంగ్ అయిపోతుందేమో అని, కానీ కట్ చేయాలనిపించలేదు. మా గోదావరి జిల్లా అందాలన్నీ కూడా మీకు కూడా చూపించాలి అనుకున్నాను. సో చూసేయండి ఈ రోడ్ ఎంత బాగుందో. మేము కొంచెం దగ్గరలోకి వెళ్ళిన తర్వాత మా చిన్నన్నయ్య ఎక్కడికి వెళ్తున్నామో చెప్పాడు. Lb charla బైనపాలెం దగ్గర ఒక అందమైన టెంపుల్ ఉందంటండి, గంగానమ్మ టెంపుల్. ఆ టెంపుల్ దగ్గరికి తీసుకువెళ్తున్నాడు మమ్మల్ని.
నేను చిన్నప్పటి నుంచి నర్సాపురంలోనే పెరిగాను కాబట్టి నర్సాపురం, పాలకొల్లు, భీమవరం ఈ చుట్టుపక్కల ఉండే ప్లేసెస్ అన్నీ కూడా నాకు తెలుసండి. ఫేమస్ టెంపుల్స్ కూడా తెలుసు. అయితే ఈ టెంపుల్కి నేను ఎప్పుడు రాలేదు. గంగాలమ్మ టెంపుల్ అండి, Lb charla temple అయితే చాలా చాలా బాగుంది. నాకే కాదండి, నర్సాపురం, పాలకొల్లు ఈ సరౌండింగ్స్లో ఉండే చాలామందికి ఇక్కడ ఒక అందమైన టెంపుల్ ఉందని తెలీదు. మా అన్నయ్య వాళ్ళకి కూడా ఇక్కడ ఒక అందమైన టెంపుల్ ఉందని తెలియదండి. లాస్ట్ టైం మా చిన్నన్నయ్య తన ఫ్రెండ్స్తో పాటుగా ఇక్కడికి వచ్చాడంటండి. చాలా బాగా నచ్చిందంట ఈ టెంపుల్, ఈ చుట్టుపక్కల వాతావరణం ఇదంతా కూడా. ఇంకా నేను ఎప్పుడెప్పుడు వస్తానా అని వెయిట్ చేశాడంటండి ఈ టెంపుల్ దగ్గరికి తీసుకురావడం కోసం. నాకు కూడా ఈ టెంపుల్ చాలా బాగా నచ్చిందండి. ఎటు చూసినా పచ్చదనం, పచ్చని పొలాల మధ్యలో అమ్మవారి టెంపుల్ ఉంటుంది. మనం టెంపుల్కి వెళ్ళే దారి మొత్తం అందమైన పూల మొక్కలతో ఉంటుందండి. చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంది ఈ టెంపుల్. ఈ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ గంగాలమ్మ అమ్మవారి టెంపుల్ చాలా ఇయర్స్ నుంచి ఉందంటండి. అయితే ఇప్పుడిప్పుడు ఈ టెంపుల్ని డెవలప్ చేస్తున్నారు. మాలాగా ఈ టెంపుల్ గురించి తెలుసుకుని ఇక్కడికి వచ్చే వారి సంఖ్య ఇప్పుడిప్పుడు బాగా పెరిగిందండి. ఒక్కసారి ఈ టెంపుల్కి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. అంత అద్భుతంగా, అంత అందంగా ఉందండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ ఎంట్రన్స్లోనే ఈ విధంగా కోనేరు ఉందండి. ఇందులో అమ్మవారికి తెప్పోత్సవం కూడా చేస్తారంట. అలాగే ఈ అమ్మవారి టెంపుల్కి వచ్చేవారు చాలామంది కోళ్ళు, మేకలు తెచ్చుకుంటారండి. ఇక్కడే కోసి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇక్కడే వంటలు చేసుకుని తిని వెళ్తారు. మా వదిన వాళ్ళు అమ్మవారికి పూలు, పళ్ళు, గాజులు, చీర తీసుకొచ్చారండి. టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. ఫస్ట్ టైం అండి ఈ టెంపుల్కి రావడం మేమందరం కూడా. మా చిన్నాన్నయ్య ఆల్రెడీ వచ్చాడు, కానీ మేమందరం అయితే ఫస్ట్ టైం వస్తున్నాము. చూస్తున్నారు కదండి, చుట్టూ పచ్చని పంట పొలాలు. ఈ పంట పొలాల మధ్యలో అమ్మవారి టెంపుల్ చాలా బాగుందండి. టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మవారిని, అమ్మవారి అలంకరణని చూడడానికి నా రెండు కనులు సరిపోలేదండి. అంత అందంగా అలంకరించారు అమ్మవారిని. ఈ గంగాలమ్మ అమ్మవారు సత్యమైన తల్లి అంటండి. మనం మనస్ఫూర్తిగా ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా సరే అది నెరవేరుతుందంట.
మీకు అమ్మవారి వెనకాల ఒక చెట్టు కనిపిస్తుంది చూడండి. ఫస్ట్ అమ్మవారు ఆ చెట్టు రూపంలో ఇక్కడ వెలిసారంటండి. తర్వాత ఈ విధంగా అమ్మవారి రూపాన్ని ప్రతిష్ఠించారు. ఈ గంగాలమ్మ అమ్మవారికి సంక్రాంతి టైంలో చాలా ఘనంగా జాతర మహోత్సవం నిర్వహిస్తారంటండి. పిల్లలు లేని దంపతులు ఇక్కడ మొక్కుకుంటే పిల్లలు పుడతారు అనేది ఒక నమ్మకం అంటండి. నేను టెంపుల్ లోపలికి వస్తున్నప్పుడు ఇద్దరు ముగ్గురు నాకు చంటి బిడ్డల్ని ఎత్తుకుని కనిపించారండి. వాళ్ళు ఇక్కడ మొక్కుకోవటం వల్ల పిల్లలు పుట్టిన దంపతులు పిల్లలు పుట్టిన తర్వాత ఇక్కడికి వచ్చి మొక్కు తీర్చుకుంటారు. అలాగే కొంతమంది ఇక్కడ మొక్కుకున్న తర్వాత ఆ కోరిక నెరవేరిన తర్వాత ఈ గుడి దగ్గరికి తీసుకొచ్చి మొక్కలు కూడా పెడుతూ ఉంటారంటండి. అందుకనే మనకి గుడి ప్రాంగణం అంతా కూడా ఎక్కడ చూసినా కూడా మొక్కలు కనిపిస్తున్నాయి. ఇక వదిన వాళ్ళు తీసుకొచ్చిన పూలు, పళ్ళు, చీర ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించిన తర్వాత అన్నయ్య వాళ్ళు కోళ్ళు కూడా తీసుకొచ్చారండి. ఆ కోళ్ళు కూడా అమ్మవారికి చూపిస్తున్నారు. ఈ అమ్మవారి టెంపుల్ దగ్గర సంక్రాంతి టైంలో అంటే భోగి ముందు రోజున నిప్పుల గుండం తొక్కుతారంటండి. కోనేట్లో స్నానం చేసి తడి బట్టలతో పిల్లలు లేని దంపతులు, తీరని కోరికలు ఉన్నవారు నిప్పుల గుండం తొక్కి కోరిక కోరుకుంటే గనక ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందంటండి. ముక్కనుమ రోజున ఘనంగా ఇక్కడ జాతర మహోత్సవం నిర్వహించి ముక్కనుమ తర్వాతి రోజున ఇక్కడ అన్న సమారాధన నిర్వహిస్తారంటండి. నేను ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వచ్చాను కదండి. మరి ఇన్ని విషయాలు నాకు ఎలా తెలిసాయి అంటే, నేను ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఆ టెంపుల్ యొక్క విశిష్టత, ప్రాముఖ్యత గురించి అక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకుంటానండి. అలా తెలుసుకున్న విషయాలే నేను మీతో షేర్ చేసుకున్నాను. టెంపుల్ బయట ఈ విధంగా అందరూ కూర్చోవడానికి పార్క్ లాగా ఉందండి, చాలా బాగుంది. ఈ పార్క్లో కూర్చొని మేము కొంతసేపు టైం స్పెండ్ చేసాము, ఫోటోలు అవన్నీ కూడా తీసుకున్నాము. నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి దగ్గర దగ్గర ఎయిట్ టు నైన్ మంత్స్ అయిపోతుందండి. ఇన్ని నెలల తర్వాత మళ్ళీ నా పుట్టింటి వారితో ఇలా టైం స్పెండ్ చేయడం, ఈ అమ్మవారిని దర్శించుకోవడం ఇవన్నీ కూడా చాలా హ్యాపీ అనిపించాయి. నా వెనకాల ఉంది కదండి తను మా పెద్దొదిన. ఇంక ఇక్కడ ఆ బ్లూ కలర్ టీ షర్ట్ మా పెద్దన్నయ్య అండి. ఆల్రెడీ మీరు వీడియోస్లో చూసే ఉంటారు కదా. నా చిన్ని మేనల్లుడికి వాళ్ళ డాడీ ఉంటే చాలండి, ఇంకెవ్వరూ అవసరం లేదు. ఇంకిక్కడ సాహితీ సాత్విక్ మీ అందరికీ తెలుసు. మధ్యలో నా మేనల్లుడండి, చిన్నన్నయ్య వాళ్ళ బాబు జశ్వంత్, పక్కన నా మేనకోడలు నందిని సహస్ర. ఇంకా ఇంత అందమైన ప్లేస్ని చూపించింది మా చిన్నన్నయ్య అండి, తినే మా చిన్నన్నయ్య. ఇక ఈ వీడియో స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు కదండి, పింక్ శారీ వేసుకుంది తను మా చిన్నొదిన. ఇంకా అమ్మని మీరు అంతకుముందు వీడియోస్లో చూసారు కదా, వెనకాల కూర్చుంది. మేము ఇక్కడే వంటలు కూడా తయారు చేసుకుని తిని సాయంత్రం వరకు ఎంజాయ్ చేసి వెళ్ళామండి. ఈ విధంగా బయట వంటలు చేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక టెంపుల్ బయట రూమ్స్ కూడా ఉన్నాయండి వంటలు అవి చేసుకోవడానికి. ఆ రూమ్స్లో అయినా సరే మనము వంటలు చేసుకోవచ్చు. ఇక్కడ వంటలు చేసుకునే వాళ్ళకి వంట పాత్రలు, గ్యాస్ పొయ్యి, టెంట్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. దేనికి కూడా మనం ఇక్కడ ఇబ్బంది పడిన అవసరం లేదు. మా వదిన వాళ్ళు ఇక్కడ ఏమీ దొరకవేమో అనుకుని చాలా వరకు ఐటమ్స్ అన్నీ కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత టెంట్, గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా ఇక్కడ తీసుకున్నాము.
నా మేనకోడలు నా మేనల్లుడు ఇద్దరు అంటున్నారు, అత్త ఈ ప్లేస్ మాకు ముందే తెలుసు, మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తూ ఉంటాము పిక్నిక్కి అని చెప్తున్నారు. నా మేనల్లుడు మేనకోడలు అంటే చిన్నన్నయ్య వాళ్ళ బాబు, పెద్దన్నయ్య వాళ్ళ పాప ఇద్దరు కూడా నర్సాపురం గౌతమి స్కూల్లో చదువుకుంటారండి. గౌతమి స్కూల్లో పిల్లల్ని ఎవ్రీ ఇయర్ పిక్నిక్కి ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. అమ్మవారు పచ్చని పొలాల మధ్య వెలిసారు కదండి. ఈ పొలాలు గౌతమి విద్యా సంస్థల ప్రిన్సిపల్ సార్ ఉన్నారు కదండి, ఆయనకి సంబంధించినవి అని అంటున్నారండి. దీని గురించి నాకు పెద్దగా క్లారిటీగా తెలీదు. గౌతమి విద్యా సంస్థల్లో చదివే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే కొంచెం క్లారిటీగా కింద కామెంట్ చేసి చెప్పండి, గౌతమి విద్యా సంస్థలకి ఈ టెంపుల్కి ఏంటి సంబంధం అనేది. నేను కూడా గౌతమి కాలేజీలోనే చదువుకున్నానండి, కానీ మా టైంలో ఎప్పుడు కూడా ఈ టెంపుల్కి తీసుకురాలేదు, ఈ టెంపుల్ నాకు తెలీదు. ఇప్పుడు గౌతమి విద్యా సంస్థల్లో చదివే పిల్లలందరినీ కూడా ఎవ్రీ ఇయర్ ఇక్కడికి తీసుకొస్తారంటండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఆటలాడించి తీసుకువెళ్తారంట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇంక ఇక్కడ మా వదిన వాళ్ళు చకచకా వంటలు చేసేసారండి. Vegetable biryani, chicken curry, chicken fry, రసం పెట్టారు. మనం వండిన వంటలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసి అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత మనం తినాలి. నేను వెజిటేబుల్స్ మాత్రమే కట్ చేసి ఇచ్చానండి. వంటలన్నీ కూడా మా వదిన వాళ్ళే చేసుకున్నారు. వంటల దగ్గరికి అయితే నేను వెళ్ళలేదు. వంటలన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొంతమంది వచ్చారండి. ఇంకా అందరం కూర్చుని హ్యాపీగా భోజనాలు చేసేసాము. భోజనాలు చేసిన తర్వాత పిల్లలు కొంతసేపు ఇక్కడ ఆడుకున్నారండి. టెంపుల్కి వచ్చిన చాలామంది, మీరు వెనకాల చూస్తున్నారు కదా, ఈ విధంగా టెంటలు వేసుకుని వంటలు అవి చేసుకుని తినేసి ఫుల్గా ఎంజాయ్ చేసి వెళ్తున్నారండి. గుడి ప్రాంగణం అంతా కూడా అంటే చుట్టుపక్కలంతా కూడా ఈ విధంగా కొబ్బరి తోటలు, పంట పొలాలు ఉంటాయండి. ఈ తోటల్లో మనం వంటలు చేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేసి రావచ్చు. ఈ టెంపుల్కి రావాలి అనుకుంటే కనుక సండే టైంలో రండి, చాలా బాగుంటుంది. పచ్చని పొలాల మధ్య ఆ గంగాలమ్మ తల్లి సన్నిధిలో నా పుట్టింటి వారితో నా డేని చాలా హ్యాపీగా స్పెండ్ చేశానండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఈ టెంపుల్ని ఆల్రెడీ విజిట్ చేసి ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నర్సాపురం, పాలకొల్లు సరౌండింగ్స్లో ఉండేవారు ఎవరైనా ఈ టెంపుల్ని చూడకపోతే కనుక సో తప్పకుండా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మీ అందరికీ కూడా ఈ టెంపుల్ చాలా బాగా నచ్చుతుంది. Lb charla Bainapalem village అండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళటం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching. Bye.